హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ పులావ్. వెజిటేబుల్ పులావ్ చాలా తక్కువ మసాలాలతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో Sunday స్పెషల్గా ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం బయట రెస్టారెంట్లో తిని ఆరోగ్యం పాడు చేసుకునే కంటే ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అరకిలో బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి పది నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదా మన పిల్లలు బర్త్డే అయినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి ఈ విధంగా చేసి పెడితే చాలా ఆనందంగా తింటారు. రైస్ని ఈ విధంగా కడిగిన తర్వాత పది నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. కట్ చేసిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. నైట్ నానబెట్టిన ఒక కప్పు బఠానీ, కట్ చేసిన ఒక బంగాళదుంప ముక్కలు, కట్ చేసిన ఒక క్యారెట్, కట్ చేసిన ఒక టమోటో, ఒక పెద్ద పాయ ఉల్లిపాయ, ఐదు పచ్చిమిర్చి, పావు కప్పు బీన్స్. ఈ జార్లో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు యాలకులు, మూడు లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న ముక్క జాజికాయ, చిన్న ముక్క దాల్చిన చెక్క, చిన్న జాంపత్రి, ఆరు వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనాను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలాను ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచేసేయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ను మనం కర్రీలు ప్రిపేర్ చేసేటప్పుడు పొటాటో కానీ గుత్తి వంకాయ కూర అటువంటి కూరల్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి మూడు స్టార్ అనాస, నాలుగు మరాఠీ మొగ్గలు, రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసి వేయించాలి. ఇవి సగం వేగిన తర్వాత కట్ చేసిన వెజిటేబుల్స్ని కూడా వేసి వేయించాలి. మీకు ఇంకా కావాలంటే మిల్ మేకర్ని, స్వీట్ కార్న్ని కూడా వేసుకోవచ్చు. ఒకసారి కూరగాయలు అన్నీ ఉన్నప్పటికీ మనకి ఏం కూర వండాలో తోచదు. అటువంటప్పుడు ఈ విధంగా అన్ని కూరగాయలతోనూ పులావ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోద్ది. కాస్త ఉప్పును వేసి వేయించి మూత పెట్టేసేయండి, తొందరగా మగ్గుతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన మసాలా పేస్ట్ని వేసి వేయించాలి.
ఈ మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత మనం ముందుగా కడిగి ఉంచిన రైస్ను కూడా వేసేసి ఈ మసాలా అంతా రైస్కి పట్టే విధంగా రెండు మూడు నిమిషాల పాటు అలా ఉంచేసేయండి. రైస్ అంతటికి మసాలా స్ప్రెడ్ అయ్యే విధంగా ఒకసారి కలపండి. విధంగా కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ని కొలిచామో అదే కప్పుతో ఒకటిన్నర వాటర్ని వేసుకోవాలి. ఒకవేళ మనం మామూలు రైస్తో చేస్తే ఒకటికి రెండు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే రెండు విజిల్స్ వచ్చేంత వరకు సరిపోతుంది. చూడండి, రైస్ అనేది విరిగిపోకుండా సమానంగా కుక్ అయింది. మూత పెట్టేసి అలానే ఉంచేసేయండి. ఒకవేళ ఏదైనా లైట్గా పలుకు ఉంటే అది మగ్గిపోతుంది. పులావ్లోకి కర్రీ అయితే అవసరం లేదండి, ఊరికనే తినేసినా బాగుంటుంది. నేనైతే బంగాళదుంప కుర్మాను ప్రిపేర్ చేశాను. మీరు మీకు నచ్చిన కర్రీని ప్రిపేర్ చేసుకోండి. అంతేనండి, కార్తీక మాసంలో Sunday మా ఇంట్లో స్పెషల్. పెరుగు చట్నీ కూడా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ, కీరదోసకాయ ముక్కలు కూడా బాగుంటాయి. మనం రెస్టారెంట్లోనూ హోటల్లోనూ తినే కన్నా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.